ప్రజల తీర్పుకి సంబంధించి ఓ పక్కన తీర్పు ఇచ్చేశారు. పదే పదే రాహుల్ గాంధీ చెప్పేటటువంటి మాట, ఎన్డీఏ నేతలు మాతో టచ్లో ఉన్నారు, మేము అనుకుంటే ప్రభుత్వం కూలిపోతుంది అన్నట్టు. దమ్ముంటే కూల్చి చూపించచ్చు రాహుల్ గారు, ఎందుకంటే అంత సీన్ ఏం లేదు. మనకొచ్చింది 99 సీట్లు, 240 సీట్లు ఉన్నోడిని వదిలేసి 99 సీట్లు ఉన్నోడి వెనకాల పడాలి అంటే వాడు పనికిమాలోడన్నా అయి ఉండాలా, బుర్ర తక్కువ వెదవన్నా అయి ఉండాలి. పోనీ ఇప్పుడు మనతో కలిసి ఓ ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే మనం మళ్ళీ తృతీయ పక్షాలందరినీ కలుపుకోవాలి. వాళ్ళందరినీ కలుపుకుని అప్పుడు ఏం చేస్తాం? దేశాన్ని సర్వనాశనం చేస్తాం. యునైటెడ్ ఫ్రంట్, నేషనల్ ఫ్రంట్ అనే రెండు టెంటులతో ఈ దేశం చిరాకు పడ్డాకనే యూపీఏకి పూర్తి బలం ఇచ్చారు. తీరా చూస్తే ఆ యూపీఏ విఫలమయ్యాకే ఎన్డీఏకి పూర్తి బలం ఇచ్చారు. అప్పుడు కూడా తయారైనటువంటి తలనొప్పులు చూసినే సంకీర్ణ రూట్లో కాకుండా ఇచ్చుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో జరిగిన వివాదాలు, రాజస్థాన్.